ముస్లిం మైనార్టీ అసోసియేషన్ అనేది దాదాపు గత పదిహేను సంవత్సరాల నుంచి స్థాపించి మైనార్టీలకు ఏదైనా సమస్య కానీ వస్తే దాని మీద వాళ్ళు శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తూ ముస్లింలకు న్యాయం చేకూర్చే దిశగా పయనం చేస్తున్నారు. అయితే ఖచ్చితంగా ఈ రోజు మనం ఈ సభ ద్వారా మన ముస్లింలకు జరుగుతున్న అన్యాయాలు, అదేవిధంగా ముస్లింల మీద చూపిస్తున్న వివక్షత, అదేవిధంగా ఎవరైనా ఒక హోదాలో ఉంటే అటువంటి వ్యక్తులకు ఎటువంటి అహంకారం ఉంటుందనే దాని మీద మనం ఒకసారి చర్చించుకోవాలి. సోదరులారా, ముస్లింలలో ముందు మనం చూస్తే మనలో ఐకమత్యం ఉండదు. ఎందుకు ఐకమత్యం ఉండదంటే ముందు నుంచి మనం వేరే వాళ్ళ దగ్గర వంగి జీవించడానికి అలవాటు పడిన ప్రాణాలు మనం. ఎవరైనా ముందు వచ్చి మా సమస్యల గురించి మాట్లాడుతుంటే అతనికి అతని తోడు వెళ్లే బదులు ఎవరైతే మాకు వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళ దగ్గర పోయి వాడికి చాడీలు చెప్పుకొని బ్రతికే నేచర్, అటువంటి సంస్కృతి మన ముస్లిం సమాజంలో చాలా మందిలో ఉంది. ఈరోజు మైనార్టీలకు ఒక ఎంప్లాయ్ ఎవరైనా ఉంటే అతనికి ఒక మంచి పోస్టింగ్ కావాలంటే అతనికి పోస్టింగ్ వేసే పరిస్థితి ఉండదు. అదేవిధంగా కొంతమంది రాజకీయాల్లో బ్రోకర్లు, అదేవిధంగా కొంతమంది అధికారులు వేరే వాళ్లకు తొత్తుల్లాగా బ్రోకర్ పనులు చేసుకొని బ్రతికే వాళ్ళు కూడా మన దాంట్లో ఉన్నారు. వీళ్ళందరి వల్ల ఎవరైతే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉంటారో, అదేవిధంగా చిన్న చిన్న ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ జీవితాల్లో ఎప్పుడు కూడా కష్టాలే ఉంటాయి. ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్ గొప్పలుగా చెప్పుకుంటది. పోలీసు వాళ్ళు ఏమని చెప్తారంటే, మేము లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ప్రజలు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోలేరంటారు. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటారంటే, మేము లేకపోతే ఎక్కడ కూడా ప్రజలకు ఆరోగ్యం ఉండదంటారు. అదేవిధంగా కార్పొరేషన్ వాళ్ళు ఏమంటారంటే, మేము లేకపోతే నగరాలన్నీ చెత్తమయం అయిపోతాయంటారు. కానీ వీళ్ళందరూ కూడా బ్రతకాలంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఉండాలన్న సంగతి వాళ్ళకి తెలియదు. సోదరులారా, ఒక డాక్టర్ మంచి ఆపరేషన్ చేయాలంటే చీకట్లో కత్తి తీసుకొని పోయి కొయ్యడు, అతనికి లైటింగ్ కావాలా, ఆ లైట్ వేసుకొని అతను ఆపరేషన్ చేస్తాడు. అదేవిధంగా పోలీస్ వాళ్ళు ఏదైనా స్ట్రింగ్ ఆపరేషన్ చేయాలన్నా కానీ వాళ్ళు చీకట్లో ఏం చేయలేరు, వాళ్ళకు లైట్ కావాలా. ఈ రోజు ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి నష్టం వచ్చినా ప్రాణాలను సైతం తెగించి ప్రజల కోసం, ప్రజలు ఇబ్బంది పడకుండా పనిచేసే డిపార్ట్మెంట్ ఏదైనా నా దృష్టిలో ఉందంటే అది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అని గర్వంగా చెప్పగలను. ఎందుకంటే సోదరులారా.
ఏదైతే విపత్తు సమయం వస్తుందో, వరదలు కానీ, వర్షాలు కానీ, తుఫాన్లు కానీ వచ్చినప్పుడు స్తంభాలు కూలిపోయి, కరెంటు ఆగిపోయి, ఇళ్లలో ఇంటర్నెట్ కూడా పనిచేసే పరిస్థితి ఉండదు. అటువంటి సమయంలో ఎక్కడైనా ఇంట్లో చిన్న వైర్లో ఎర్త్ వస్తే మీరు తాకబాకండి, కరెంట్ పడుతుందేమో అని చెప్పి మేము భయపడతాం. కానీ అటువంటి వర్షాల్లో, విపత్తులో మీ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ప్రజలకు వాళ్లకు వెలుగు చూపించడానికి, వాళ్ళు ఇబ్బంది పడకుండా రోడ్డు మీద మీ భార్య బిడ్డలను వదిలేసి వచ్చి అర్ధరాత్రి కాదు, మధ్యాహ్నం కాదు, ఉదయం కాదు, నీళ్ళలో కాదు, ఎండలో కాదు, ఎక్కడైనా సరే మీ లైన్ మెన్లు అక్కడ పోయి ఆ లైన్ లాగుతుంటారు. కరెంట్ పోయినప్పుడు ఐదు నిమిషాలు లేట్ అయితే కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసి, ఏమయ్యా మేము బిల్లు కట్టడం లేదా, మా ఇంట్లో కరెంట్ లేదని చెప్పి చెప్తాం. అటువంటి పరిస్థితి. కానీ ఎలక్ట్రిసిటీ వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంది, వాళ్ళకున్న కష్టాలు ఏందని దాని మీద ఎవరు కూడా దృష్టి సారించరు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, మీ అసోసియేషన్ ద్వారా మీరు ఎన్నో పనులు చేస్తున్నారు. కానీ ఎవరైతే ఈ లైన్ మెన్లు, షిఫ్ట్ ఆపరేటర్లు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని బ్రతికే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా జేఈ నుంచి కింద క్యాడర్ వాళ్ళు ఉంటారు. అటువంటి వ్యక్తుల మీద జరుగుతున్న వివక్షతను ఆపడానికి మీ ఆర్గనైజేషన్ ముందుకు రావాలా. ఖచ్చితంగా ఎవరైతే ఈ ఎంప్లాయీస్ ఉంటారో విధి నిర్వహణలో వాళ్ళ కానీ ఏదైనా జరగరాని నష్టం జరిగితే వాళ్ళ మొత్తం కుటుంబ బాధ్యత మీ సంస్థ కానీ లేదా ప్రభుత్వం కానీ తీసుకునే విధంగా మీరు అడుగులు ముందుకు వేయాలని, మీరు చేసే ప్రతి కార్యక్రమంలో, మీరు చేసే ప్రజాహిత ఏ కార్యక్రమంలో కూడా మీకు తోడుగా, మీకు అండగా, మీ గళంలో మా గళం కలుపుతూ, మీ అడుగులు మా అడుగులు వేసుకుంటూ మేము కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాము, మీ తోడు ఉంటామని తెలియ.